వారు పరిశోధన స్థావరాలను నిర్మించారు. అక్కడ మానవులు ఎవరు మనుగడ సాగించలేరు. నిశ్శబ్దంలో స్తంభించిపోయిన ఉక్కు దిగ్గజాలు, గాలులకు దెబ్బతిన్న బంగారు రెక్కలు మరియు మొత్తం స్టేషన్లు నెమ్మదిగా సముద్రం వైపు జారిపోతున్నాయి, మంచు కరిగిపోవడం ప్రారంభించే వరకు. ఇది కాలానికి వ్యతిరేకంగా నిలబడటానికి ఉద్దేశించబడ్డాయి. నడిచే భవనాల నుండి ఖననం చేయబడిన అగ్నిపర్వతాల వరకు మంచు కింద ఏమి దాగి ఉందో మీరు నమ్మలేరు. మరియు వోస్టాక్ సరస్సు కింద శాస్త్రవేత్తలు కనుగొన్న వాటిని మీరు విన్నప్పుడు, అవి ఎప్పుడూ తవ్వకపోతే బావుండు అని మీరు కోరుకుంటారు. కమాండెంట్ ఫెర్రాజ్ స్టేషన్ అంటార్కిటికా తప్పులను క్షమించదు. ఇక్కడ విషయాలు తప్పు జరిగినప్పుడు అవి విచ్ఛిన్నం కావు, అవి అదృశ్యమవుతాయి. మరియు రెండు వేల పన్నెండులో బ్రెజిల్ ఆ విషయాన్ని కఠినమైన మార్గంలో తెలుసుకుంది. వారి అసలు కమాండెంట్ ఫెర్రాజ్ స్టేషన్లో మంటలు చెలరేగాయి, రాత్రిపూట దాన్ని ముక్కలు చేశాయి. ప్రయోగశాలలు, నిద్రణ స్థలాలు, విద్యుత్ వ్యవస్థలు పోయాయి. మనుగడ ఇప్పటికే ఒక దారంతో వేలాడుతున్న ప్రదేశంలో బూడిదగా మారింది. చాలా దేశాలు దూరంగా వెళ్లిపోయేవి, కానీ బ్రెజిల్ వెనుకాడలేదు. వారు నిర్మాణాన్ని మాత్రమే కాకుండా వారసత్వాన్ని కూడా పునర్నిర్మించారు. మరియు వారు రెండు వేల ఇరవైలో ఆవిష్కరించిన దాని ప్రకారం చాలా అభివృద్ధి చెందిన స్టేషన్ దాని పూర్వీకుడిని చరిత్రపూర్వంగా కనిపించేలా చేసింది. శాస్త్రీయ పరంగా మనకు ఎంత సామర్థ్యం ఉంటుందో చూడటం చాలా బాగుంది. నాలుగు ఐదు వంద చదరపు మీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న కొత్త కమాండెంట్ ఫెర్రాజ్ ఉక్కు స్తంభాలపై నిర్మించబడింది. జంటరెక్కల కోట ఒకే లక్ష్యంతో రూపొందించబడింది: ఎప్పుడూ కాలిపోకూడదు, ఎప్పుడు పాతి పెట్టకూడదు, మళ్ళీ ఎప్పుడూ విరిగిపోకూడదు. ఇది భూమిపై అత్యంత మారుమూల, కఠినమైన ఖండంలో పూర్తిగా స్వయం సమృద్ధిగా ఉన్న భవనం. కాబట్టి అది ఖర్చుతో కూడుకున్నది. మంచు ప్రవాహాలు కింద ప్రమాదకరం లేకుండా తిరుగుతాయి, అగ్ని అడ్డంకులు బలోపేతం చేయబడతాయి మరియు గోడల వెనుక అంతర్జాతీయ జట్టు కృషి ద్వారా శక్తినిచ్చే మెదడు. బ్రెజిల్ స్థానిక సంస్థ ఎస్ స్టూడియో నలభై ఒకటి మరియు చైనీస్ నిర్మాణ దిగ్గజం సీకతో చేతులు కలిపింది. కలిసి వారు ఏరోస్పేస్, జియోటెక్నిక్స్ మరియు విపరీతమైన అగ్ని నిరోధకత వంటి జ్ఞానాన్ని సేకరించారు. ఫుల్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, check it out.